చేస్తున్నావు మోక్షి? ఏం చేస్తున్నావు మోక్షి?
ఏం చేయట్లే.
నీ రెండు పిలకలు బాగున్నాయి మోక్షి నీకు.
నాకు కడుపు నొప్పి అవుతుంది.
అయ్యో, కడుపు నొప్పి లేస్తుందా? నిజంగానా? ఏ పిలకలు భలే ఉన్నాయి మోక్షి.
కిప్పులు పిలకలు.
క్లిప్పులు పిలి భలే ఉన్నాయి ఇవన్నీ.
నీకు కడుపు నొప్పి లేస్తుంది కదా అను.
నేను అనాలా కడుపు నొప్పి లేస్తుంది డాక్టర్ అనాలా? ఓకే, కడుపు నొప్పి లేస్తుంది డాక్టర్ నాకు బాగా. నువ్వు కలెక్టర్ కదా మోక్షి, డాక్టర్ ఎప్పుడైనా?
అప్పుడే.
అప్పుడైనవా? ఓకే, ఊడిపోయింది ఇది. ఓకే, నెక్స్ట్ ఏంటిది? ఇంజక్షన్ ఇది? నోస్లో వేసేదా ఇది? ఓకే, నెక్స్ట్
నెక్స్ట్ ఇంకా ఇది.
ఇంజక్షనా?
కానీ రెండు రకాలు కాదు, పట్టుకోండి.
ఓకే ఓకే, సరే సరే. ఇంజక్షన్ వామ్మో నాకు ఇంజక్షన్ వేయకు, భయం నాకు ఇంజక్షన్ అంటే. వామ్మో నాకు ఇంజక్షన్ అంటే భయం. మెల్లగేస్తారా డాక్టర్? మెల్లగేయండి డాక్టర్ కొంచెం, ఓకేనా? మెల్లగేయండి, మెల్లగేయండి డాక్టర్. ఊరిని అదే వేసుడు డాక్టర్, అమ్మ నొప్పి. ఓకే,
ఎత్తుకోండి.
ఎన్ని వేసుకోవాలి?
మూడు అయితే మూడు.
వామ్మో, సాయంత్రం మూడు, పొద్దున మూడు ఈ టాబ్లెట్లు వేసుకోవాలా? ఉంటారా పోతామా? జ్వరం తగ్గుతుందా?
ఉంటాం,
జ్వరం పెరిగిపోతుందా?
తేడం తగ్గిపోతుంది.
తగ్గిపోతుందా?
ఎత్తుకో.
వేసుకుంటా ఇప్పుడు వేసుకోనా? వాటర్ ఇవి ఇంజక్షన్ వాటరా? ఓకే, వేసుకుంటాలే నేను, వాటర్ తోటి వేసుకుంటా నేను. అయితే మా పొద్దున రెండు, పొద్దున మూడు, మధ్యాహ్నం మూడు, సాయంత్రం మూడా, నైట్ మూడా? ఓకే,
ఎత్తుకోవాలి, రేపు ఎత్తుకోవాలి, నిన్న ఎత్తుకోవాలి.
రేపు వేసుకోవాలి, నిన్న వేసుకోవాలా ట్యాబ్లెట్స్? మంచి నీకు బాగుంది. మూడు మూడు వేసేసుకోవాలా ట్యాబ్లెట్లు? ఏవి చూపించు ట్యాబ్లెట్స్ ఒకసారి.
మూడు మూడు.
వావ్, ఈ ట్యాబ్లెట్స్ మార్నింగ్ మూడు, ఆఫ్టర్నూన్ మూడు, నైట్ మూడు వేసుకోవాలా? ఈ మూడు మూడు ట్యాబ్లెట్లు వేసుకోవాలా? జ్వరం తగ్గిపోతుందా? కడుపు నొప్పి తగ్గిపోతుందా?
ఇంకా కడుపు నొప్పి తగ్గిపోతుంది.
కడుపు నొప్పి తగ్గిపోతుందా? జ్వరం తగ్గిపోతుందా?
కడుపు నొప్పి, కడుపులో కడుపు నొప్పి తగ్గుతుంది.
ఇటు చూసి చెప్పు. కడుపు నొప్పి తగ్గిపోతుందా? My God, నువ్వు ఇప్పుడు కలెక్టర్ కావాలి కదా, డాక్టర్ అయ్యావేంటి మోక్షి?
నేను కూలో అక్కడికి వెళ్ళాను, నేను దోతనే ఇస్తా.
డాక్టర్ అవుతావా? కలెక్టర్ కావా?
కావా
డాక్టర్ అవుతావు, కలెక్టర్ కావా?
కావా
కావు.
కావా.
నీకు డాక్టర్ అంటే ఇష్టమా, కలెక్టర్ అంటే ఇష్టమా?
దోతలకి ఇస్తాం.
డాక్టర్ అంటే ఇష్టమా, కలెక్టర్ అంటే ఇష్టం కాదా?
కలదతో ఇష్టం కాదు.
అవునా?
మళ్ళా మా నాన్న కొనరు.
ఏం చేసా? కళ్ళజోడు మలవద్దా ఇట్లా?
మనబాటు
మలిస్తే ఏమైంది? కళ్ళజోడు అంటేనే ఫోల్డ్ చేయాలి ఇట్లా.
వద్దు, తోల్చేస్తే మళ్ళీ ఇరిగిపోతే మన దాడి మన దాడి నాకు కొనరు ఇవి.
కొనడా? అబ్బా, ఇక ఓకే అమ్మా, నీ కళ్ళజోడు తీసేసుకో. స్పేట్స్ ఈ బొమ్మ భలేగా ఉంది మోక్షి.
ఇది లేటు.
లైటా? దీంట్లోకి లైట్ ఎక్కడ కనిపించట్లేదు కదా.
ఇది బొమ్మలాగా లేటుతుంది.
బొమ్మలాగుంటే లైటా? మరి లైట్ కనిపించట్లేదుగా ఇది.
కాదు మమ్మీ, ఇది బొమ్మలాగా ఉంటే లేటు మమ్మీ.
బొమ్మలాగా ఉండే లైటా? మరి లైటే కనిపించట్లేదు కదా ఇందులో.
కాదు మమ్మీ, ఇందులో బొమ్మలాగుంటే లేటు ఇది.
ఓకే, బొమ్మలాగుండే లైటే, కానీ మరి ఇందులో లైట్ కనిపించట్లేదు కదా.
అందులో ఇది ఉంది మమ్మీ, క్యాపు.
క్యాప్ ఉందా ఇందులో? ఓకే
అరే ఆ పెట్టి కదా కొన్నారు కదా, అది బొమ్మ తట్టుకుంది దద్దిగా.
ఓకే, ఈరోజు మార్నింగ్ ఏం తిన్నావు టిఫిన్?
ఇప్పుడు అన్నం తింటున్నా.
ఇప్పుడు అన్నం తింటావు. మార్నింగ్ ఏం తిన్నావు?
తింటే
మార్నింగ్ టిఫిన్ ఏం తిన్నావు? టిఫినే కానీ ఏం తిన్నావు? ఇడ్లీనా, దోశనా, పూరినా, వడనా, గరనా, బొడనా?
ఇడ్లీ.
నేను అనుకుంటూనే ఉన్నా నీకు ఇష్టమైన టిఫిన్ తింటావు ఇడ్లీ అని. రోజు ఇడ్లీ తింటే నీకు చికాగ్గా టేస్ట్గా ఊరికే ఇడ్లీనా అనిపించదా మోక్షి? రోజు ఇడ్లీ తింటే నీకు ఎలా తినబుద్ధి అయిద్ది?
బెడ్రూమ్లో తిన పెట్టు.
కాదు మోక్షి, బెడ్రూమే కానీ రోజు బెడ్రూమ్లో అయినా నేను అనేది అట్లా కాదు, ఎక్కడ తినిపించడం కాదు, రోజు ఇడ్లీనే తింటే నీకు చిరాకు కనిపించదా? తినబుద్ధి అయిద్దా? రోజు ఇడ్లీ తినబుద్ధి అయిద్దా నీకు?
తినబుద్ధి అయితే అయితే
అయిద్దా? వామ్మో, నువ్వు డాక్టర్ అవుతావు అనమాట అయితే, కలెక్టర్ కావు. అవునా?
కలత అవుతే ఏమిటారు అలాగే అవుతుంది.
కలెక్టర్ కావు కాబట్టి డాక్టర్ అవుతావు అంటావు, అంతేనా? యాక్టర్ అవుతావు లేకపోతే?
దోత దోత
యాక్టర్ అవుతావు కానీ యాక్టర్ కావు, అంతేనా మోక్షి?
ఓకే.
అంతే అంతే.
ఇంకో ఇంట్లో ఏమి తెచ్చట ఇంట్లో ఇంట్లో పడతాయి పడతాయి.
ఇందులో ఇవి పడతాయా? పడతాయా? మరొక పాట పాడచ్చుగా మోక్షి నువ్వు.
కమ్మ ఉయ్యాల పాట పాట.
పాడు.
కమ్మ ఉయ్యాల కోన తెప్పాల అమ్మ ఉయ్యాలన్న వద్దు ఊగట, వద్దు ఊగల.
ఓకే, ఇంకో పాట.
ఓకే.
మోక్షి ఇంకొకటి.
టి
ఏం పాట పాడతావు?
కొమ్మ ఉయ్యాల.
కొమ్మ ఉయ్యాల పాడినావు కదా, ఇప్పుడు నెక్స్ట్ ఇంకేం పాట పాడతావు?
కొరర మీముడు.
కొమరం భీముడులోనే కొమరం భీముడు పాట పాడతావా? ఓకే పా.
కొర మీముడు. ఇక్కడ నాకు అడుగుతా.
కొమరం భీముడు కొమరం భీముడు.
ఇంకా నాకు రాదప్ప.
ఇంకా రాదా? ఓకే, ఇంకేం సాంగ్ పాడతావు?
ఇంకా ఇంకా
ఇంకా అంతేనా? ఇంకా అంతే పాడతావా? నచ్చితే ఏం చేయాలి మోక్షి?
కామెంట్ చేయండి, పేమెంట్ కొని
సబ్స్క్రైబ్ చేసుకోండి,
సబ్స్క్రైబ్ చేసుకొని. బాయ్.
ఓకే,
ఈ వీడియో నచ్చినట్టే చూడండి, టాబ్లెట్ వేసుకోండి రేపు.
రేపు వేసుకోవాలా? ఈ టాబ్లెట్లు వాళ్ళని కూడా వేసుకోమని చెప్తావా? ఓకే సరే, బాయ్ చెప్పు.
బాయ్. అలా బాయ్ చెప్పిన.
చెప్పేశావా?
బాయ్.
బాయ్.